ఇక డాక్టర్ జాన్ పాల్ మత్తు దందాకు చెక్ పెట్టారు ఎక్సైజ్ SOT. ముషీరాబాద్ లోని డాక్టర్ జాన్ పాల్ ఇంట్లో భారీగా డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. మిత్రమండలితో కలిసి డాక్టర్ జాన్ పాల్ మత్తు దందా నడిపిస్తున్నాడు. గచ్చిబౌలి ఎస్ఎం లగ్జరీ రూమ్ లో డ్రగ్ పార్టీ జరిగింది. అందులో 12 మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. 31.2 గ్రాముల ఎండిఎంఏ, 3 గ్రాముల గంజాయిని సీజ్ చేశారు. ఈగల్ టీమ్స్ డేగ కళ్లతో నిఘా పెట్టా అని తెలిసి కూడా డ్రగ్ పార్టీలకు బరి తెగిస్తున్నారు మత్తుగాళ్లు. ఓ శాల్తీ డాక్టర్ అయ్యుండి డ్రగిస్ట్ కమ్ పెడ్లర్ గా మారాడు. ఏకంగా డ్రగ్స్ ఫ్రమ్ హోమ్ అంటూ మత్తు విండో ఓపెన్ చేశాడు. ముషీరాబాద్ లో ఉంటున్న డాక్టర్ జాన్ పాల్ ఇంట్లో భారీగా డ్రగ్స్ సీజ్ చేశారు excise special task force teams. Bengaluru నుంచి డ్రగ్స్ తెప్పించి మత్తు మిత్రమండలితో కలిసి దందా చేస్తున్నట్లు గుర్తించారు. Doctor John Paul and drug gang ను అదుపులోకి తీసుకున్నారు. డాక్టర్ జాన్ పాల్ డ్రగ్స్ దందా వెనక ఇంకా ఎవరెవరి ప్రమేయం ఉంది, కస్టమర్లు ఎవరెవరున్నారు అనే కోణంలో దర్యాప్తు చేపట్టారు ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత లైవ్ ద్వారా అందిస్తారు. Praneetha, doctor John Paul phone list లో, కాల్ లిస్ట్ లో ఎవరెవరున్నారు? ఇటు బెంగళూరు నుండి మత్తు పదార్థాలు తెప్పిస్తున్నట్లు తెలుస్తోంది. దానికి సంబంధించిన లింక్స్ ఏమన్నా బయటకు వచ్చాయా?
ఎస్, ప్రజెంట్ ఈ జాన్ పాల్ గాంధీ హాస్పిటల్లో ఒక ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో పీజీ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థి. సో రేపో మాపో నెక్స్ట్ జాబ్లోకి ఎంటర్ కాబోతున్నారు. అనేక మంది రోగులకు ట్రీట్ చేయాల్సినటువంటి డాక్టర్ పొజిషన్లో ఉంటూ ఈ తరహాలో డ్రగ్స్కి బానిసవ్వడమే కాకుండా వాటిని సప్లై సైతం చేస్తున్నాడు. ఎప్పుడు లేనటువంటి విధంగా ఒకేసారి పోలీసులు రైడ్కి వెళ్ళినప్పుడు ఏకంగా 6 రకాల డ్రగ్స్ని ఇతడి ఇంట్లో పోలీసులు గుర్తించారు. అనేక రకాలైనటువంటి drugs, MDMA, cocaine, OG kush, LSD balls లాంటి అత్యంత ఖరీదైనటువంటి డ్రగ్స్ జాన్పాల్ ఇంట్లో లభించాయి. వీటితో పాటు మొత్తం ఇతడితో పాటు ఇతడికి సపోర్ట్గా ఉన్నటువంటి మరొక ముగ్గురు కూడా పరారీలో ఉన్నారు. ఈ ముగ్గురు ప్రజెంట్ బెంగళూరులో ఒక డ్రగ్స్ని అక్కడ నుండి తీసుకొచ్చేందుకు వెళ్ళారు. సో వారిని ఖచ్చితంగా పట్టుకుంటామంటూ కూడా ఎక్సైజ్ పోలీసులు చెప్తున్నారు. సో జాన్ పాల్ ఫోన్ని సీజ్ చేసినప్పుడు దాదాపు ఒక 30 నుండి 40 మంది కన్జ్యూమర్స్ని ఐడెంటిఫై చేశాము. వీరిలో కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉందన్నటువంటిది పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. అండ్ స్టూడెంట్స్కి ఎక్సైజ్ పోలీసులు అయితే గట్టి హెచ్చరిక ఇస్తున్నారు. ఎక్కడా కూడా తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు, డ్రగ్స్కి బానిస కావద్దంటూ కూడా వాళ్ళు సూచిస్తున్నారు.
ఎస్ ప్రణీత.